హాయ్, నమస్తే, welcome to Manam T V. Manchu Manoj family అయితే మరొక వివాదం దారితీసింది. ఏదైతే మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో మోహన్ బాబు ఇటీవల రెండు రోజుల క్రితం రంగారెడ్డి కోర్టును ఆశ్రయించడం జరిగింది. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తనకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా తనకు తిరిగి ఇవ్వాలని కొడుకు ఎవరైతే మనోజ్ ఉన్నారో మనోజ్ మరికొంతమంది వ్యక్తులు తన జల్పల్లి నివాసంలో తన ఇంటిని ఆక్రమించారంటూ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా కోర్టు అయితే కలెక్టర్ను ఆదేశించడం జరిగింది. రంగారెడ్డికి సంబంధించిన కలెక్టర్ అయితే ఇవాళ మంచు మనోజ్ని అయితే కలెక్టర్ కార్యాలయానికి అయితే పిలిచారు. కలెక్టర్ ప్రశ్నలు అయితే మంచు మనోజ్కి అయితే సంధించారు. తను ఖచ్చితంగా ఇంటిని ఖాళీ చేయాలని, తన తండ్రికి సంబంధించిన ఆస్తి కాబట్టి తను అక్కడ ఉండడానికి వీలు లేదంటూ కూడా కలెక్టర్ ప్రశ్నించడం జరిగింది. అయితే మంచు మనోజ్ తను కుటుంబ సభ్యులు అందరం కలిసి అది నిర్మాణం చేశామని, అది దాని ఇంటి నిర్మాణంలో తన వంతు కూడా సహకారం అక్కడ ఉందని డాక్యుమెంట్స్తో మరికొన్ని డాక్యుమెంట్స్తో తమకు సబ్మిట్ చేస్తానంటూ కూడా కలెక్టర్కు చెప్పడం, సమాధానంగా చెప్పడం జరిగింది. అయితే మంచు మనోజ్ అయితే దాన్ని బయటకు వచ్చి దాన్ని ఖండిస్తున్నారు. ఏదైతే జల్పల్లి నివాసంలో తన కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యంగా ఉండి ఈ వివాదాలకు తావు లేకుండా దాన్ని పులి స్టాప్ పెడదామన్నా సరే వారు దాన్ని ఇంకా తారాస్థాయికి తీసుకువెళ్తున్నారని, ఇటీవల తన తండ్రికి సంబంధించిన జల్పల్లి హౌస్ ఏదైతే ఉందో తన అందరం కుటుంబ సభ్యులు అందరం కలిసి నిర్మించిందని, ఆ నిర్మాణంలో తన వంతు కూడా ఉందంటూ కూడా మంచు మనోజ్ చెప్పడం జరిగింది. అయితే ఈ వివాదం అయితే మంచు ఫ్యామిలీ వివాదం అయితే ఇప్పుడు ముగిసేలా లేదు. ఇటీవల మంచు మోహన్ బాబు అయితే కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టులో సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తనకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా తనకు తిరిగి ఇవ్వాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రధానంగా చూసుకుంటే సీనియర్ సిటిజన్ యాక్ట్లో ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో తల్లిదండ్రులు ఆస్తులు పంచినప్పటికీ కూడా ఎవరైతే కుమారులు ఉంటారో వారు కనుక చూడకపోతే తిరిగి తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ తిరిగి తీసుకునే అవకాశ క్రమంలో మంచు మోహన్ బాబు అయితే కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించి సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తనకు సంబంధించిన అన్ని ఆస్తులు కూడా తనకు తిరిగి స్వాధీనం చేయాలంటూ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే మోహన్ బాబు ఇప్పటికే జల్పల్లి ఫామ్ హౌస్ నుండి వెళ్ళిపోయి తిరుపతిలో ఉన్న ఎంబీయూ యూనివర్సిటీలోనే నివాసం ఉంటున్నట్టుగా సమాచారం అందుతుంది. ఎంబీఏ యూనివర్సిటీలో ఇటీవల రకరకాల వివాదాలు కూడా అక్కడ జరగడం జరిగింది. ఏదైతే మంచు మనోజ్ ఉన్నారో మంచు మనోజ్ ఇటీవల సంక్రాంతి సమయంలో కూడా ఎంబీయూ యూనివర్సిటీకి చేరి అన్నగారైన వారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తన తాతలకు కూడా అక్కడ నివాళులు అర్పించి అక్కడ ఎంబీఏ యూనివర్సిటీలోకి ప్రవేశిస్తుండగా తన భార్యతో కూడా అక్కడ అడ్డుకోవడం జరిగింది. బౌన్సర్లతో సహా వివాదం కూడా జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. వివాదాలు అయితే మంచు ఫ్యామిలీలో తారాస్థాయికి చేరుతున్నాయనే చెప్పాలి. ఇటీవల మోహన్ బాబు అయితే కోర్టును ఆశ్రయించారు. కోర్టును ఆశ్రయించి తనకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా తిరిగి ఇవ్వాలంటూ కూడా మంచు మనోజ్కు షాక్ ఇచ్చారనే చెప్పాలి.
మంచు మనోజ్ మాత్రం జల్పల్లి ఫామ్ హౌస్లో కూడా తనకు కూడా వాటా ఉందని, తనకు కూడా పెట్టుబడి పెట్టడం జరిగిందని, ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి దాన్ని నిర్మాణం చేసామంటూ కూడా మంచు మనోజ్ కలెక్టర్కు సమాధానం చెప్పడం జరిగింది. అయితే కలెక్టర్ దీనికి సంబంధించి ఆర్డీఓకి అయితే ఆదేశాలు జారీ చేశారు. దీనిపై పూర్తి విచారణ జరిపి డాక్యుమెంట్స్ చూసిన తర్వాత నిర్ణయం తెలియజేశాం అన్నట్టుగా ఆర్డీఓకి కూడా దీనికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ కూడా తరువాత మంచు విష్ మనోజ్ ఎవరైతే ఉన్నారో మనోజ్కు సంబంధించిన దగ్గర ఏవైతే డాక్యుమెంట్లు ఉన్నాయో అన్నీ పరిశీలించడం జరుగుతుంది అన్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఇది ఇలా ఉంటే మంచు మనోజ్ అయితే మాత్రం ఇటీవల ఎంబీఏ యూనివర్సిటీ కూడా వివాదాలు చేశారు. గతంలో కూడా ఎంబీఏ యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని తన తండ్రి, అదేవిధంగా తన అన్న కూడా బౌన్సర్లతో తల్లిదండ్రులను బెదిరిస్తున్నారంటూ కూడా అనేక వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇటీవల ప్రైవేట్ హాస్టల్స్ ఎవరైతే ఎంబీఏ యూనివర్సిటీకి ఆపోజిట్గా ఉంటారో ప్రైవేట్ హాస్టల్స్ సైతం ముఖ్యమంత్రిని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ని కూడా కలవడం జరిగింది. నా కలిసి ఇక్కడ ఎంబీఏ యూనివర్సిటీ ముందు అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటున్నామని, నివాసం ఉంటున్న మమ్మల్ని తక్షణమే ఖాళీ చేయాలని, విద్యార్థులను అదేవిధంగా మమ్మల్ని బౌన్సర్లతో ఎంబీఏ యూనివర్సిటీకి సంబంధించిన మోహన్ బాబుకి సంబంధించిన బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కూడా ఒక లేఖ అయితే ముఖ్యమంత్రికి కూడా రాయడం జరిగింది. అయితే దానిపై ఇంకా పూర్తిగా స్పందించడం కానీ, బాహాటంగా బయటకు వచ్చి చెప్పడం కానీ ప్రస్తుతానికైతే అధికారికంగా ఏ ప్రకటన రానప్పటికీ కూడా అక్కడ ఎవరైతే షిరిడి సాయిబాబా హాస్టల్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రెసిడెంట్ వారందరూ కూడా ఇటీవల మా ఏపీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకు అదేవిధంగా నారా లోకేష్కు కూడా లేఖ అయితే రాయడం జరిగింది. అదే సమయంలో గతంలో మంచు మనోజ్ కూడా ఆ ఎంబీఏ యూనివర్సిటీకి సంబంధించిన వ్యాఖ్యలు అయితే చేయడం, అదేవిధంగా మంచు మనోజ్కు మంచు మోహన్ బాబుకు కేవలం వివాదాలకు ప్రధాన కారణం ఆస్తులే అని అయితే ఇప్పుడు బహిర్గతం అవుతున్నాయి. ఏదైతే జల్పల్ ఫామ్ హౌస్ నివాసం ఉంటున్న మంచు మనోజ్ను తక్షణమే ఖాళీ చేయాలి, తన ఇంటి నుంచి తక్షణమే పంపించాలి అంటూ కూడా మోహన్ బాబు అయితే అటు కోర్టుని ఇటు కలెక్టర్ను కూడా లేఖను విన్నపాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ మోహన్ బాబు ఫ్యామిలీకి సంబంధించిన వివాదాలు ఎటువైపు వెళ్తాయో ఒక కొలిక్కొచ్చే పరిస్థితి అయితే ఎక్కడా కనబట్టలేదు. రోజుకొక వివాదంతో అటు సోషల్ మీడియాలోనూ ఇటు మీడియాలోనూ రచ్చకెక్కే పరిస్థితి అయితే ఉంది. మనం గమనించుకున్నట్లయితే ఇటీవల కాలంలో కూడా ఏదైతే మంచు విష్ణు, మంచు మనోజ్ కూడా ట్విట్టర్ వేదికగా వాగ్వివాదాలు చేసుకున్నారు. అదేవిధంగా ఒకళ్ళు ఒకళ్ళు నిందలు చేయడం కూడా జరిగింది. ఇది అందరూ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒక్కొక్కటిగా ప్రస్తుతానికి మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ అంటున్న మంచు విష్ణు కావచ్చు, అదేవిధంగా మంచు మనోజ్ అయితే తరచూ మీడియాలోకి రావడం అందరూ చూసిన విషయమే. అయితే విష్ణు అయితే ఇప్పుడు దాకా ప్రస్తుతానికి మటుకు తన కుటుంబ సభ్యులకు సంబంధించిన మంచు మనోజ్కు సంబంధించిన విషయాలు కూడా ఏది కూడా బాహాటంగా మాట్లాడిన పరిస్థితి అయితే ఎక్కడా లేదు. దీన్ని గమనించినట్లయితే ఒక్కటొక్కటిగా బహిర్గతం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం గతంలో తన ఆత్మగౌరవం కోసమే అది ఇది అని మాట్లాడుతున్నా సరే ఖచ్చితంగా ఇది ఆస్తి గొడవలే అన్నట్టుగా నిర్ధారణకు వచ్చే పరిస్థితి అయితే, పరిణామాలు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీంట్లో మంచు మోహన్ బాబు అయితే తన స్వాజీతం కాబట్టి తనకు సంబంధించిన ఏదైతే ఆస్తులు ఉంటాయో ఆస్తులు పంచినా సరే, కొడుకులకు పంచినా సరే ఎవరైతే కొడుకు చూడట్లేదో వారి దగ్గర నుంచి తీసుకునే హక్కు కోర్టుకు ద్వారా ఉంటుందని ఆయన పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్పై కూడా చర్యలు ఆల్రెడీ మొదలవడం కూడా ప్రారంభమయ్యాయి. ఇటీవల కలెక్టర్ని ఆశ్రయించడం, కలెక్టర్ కూడా కింద కింద ఉన్న ఆర్డీఓ అధికారులందరికీ కూడా రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వ్యక్తులందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటికైనా ఈ మంచు ఫ్యామిలీ వివాదం ముగుస్తుందా లేదా అనేది మరి కొద్ది రోజులు వేచి చూడాలి. ఇది కేవలం తన భార్యను లాగుతున్నారు అది ఇదని మంచు మనోజ్ వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా ఈ వివాదాలు అయితే రోజుకో మలుపు తిరుగుతున్నాయనే చెప్పాలి.